Welcome to T S nine Telugu news.
గ్రామస్తులు సర్పంచ్ గా ఒక్క అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడుపుతానని జనగామ సర్పంచ్ అభ్యర్థి ఎగ్గిడి ఐలయ్య అన్నారు. ఐలయ్య మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో జనగామ గ్రామం అభివృద్ధి చెందుతుందన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లోనే జనగామ గ్రామ అభివృద్ధికి కావలసిన నిధుల్ని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న కేటాయించి అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న సారథ్యంలో గ్రామంలో పోచమ్మ ఆలయ నిర్మాణం, వడ్డెర బస్తీకి సీసీ రోడ్డు నిర్మించి వీధి దీపాలు ఏర్పాటు, గ్రామంలో అంబేద్కర్ చౌరస్తా నుండి స్టేజ్ వరకు వీధి దీపాల ఏర్పాటు, శ్మశాన వాటికకి అవసరమైన రోడ్డు నిర్మాణం, గ్రామంలో అవసరమైన చోట సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణం, గ్రామ ప్రజలు ఎలాంటి అనారోగ్యాలకి గురికాకుండా ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య నిర్మాణ పనుల్ని గ్రామ ప్రజలకి అవసరమయ్యే విధంగా నూతన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని నిర్మాణం, గ్రామంలో కొత్తగా అంగన్వాడీ భవన నిర్మాణం, ఐకేపీ సెంటర్ వద్ద రైతులు వరిధాన్యం ఎండుపోసుకోవడానికి అవసరమైన స్థలాన్ని పర్మనెంట్ గా ఏర్పాటు చేసి మంత్రి పొన్నం ప్రభాకరన్న చేతుల మీదుగా ప్రారంభించుకుందామన్నారు. జనగామ ప్రజలందరూ గ్రామ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ తరపున మంత్రి పొన్నం ప్రభాకరన్న మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా జనగామ ప్రజలందరూ తనని ఆశీర్వదించి వారి అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఐలయ్య కోరారు.
జనగామ ప్రజలకు నా విజ్ఞప్తి, నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి గ్రామంలో ఏ సమస్య వచ్చినా ముందుండి కష్టసుఖాలలో ఉన్నటువంటి మీ అందరికీ తెలిసిన వ్యక్తిని. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు జనగామ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీరందరూ నా ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తున్నా. అన్ని సామాజిక వర్గాల నుండి అందరూ మనకు తెలిసిన వ్యక్తి, గత పదమూడు సంవత్సరాలుగా సింగిల్ విండో సహకార సంఘంలో డైరెక్టర్గా, వైస్ చైర్మన్గా ఉండి రైతుల పక్షాన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినని చెప్పి గుర్తించి ఏ గల్లీకి పోయినా ప్రజలు విశేష ఆదరణ చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా గత రెండు సంవత్సరాల కింద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కంచెలి జనగామలో కాంగ్రెస్ కార్యకర్తల సహకారంతో, మంత్రి గారి అండతోని నేను ఇరవై లక్షల సీసీ రోడ్డు పోయడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఓపెన్ జిమ్ కార్యక్రమం. రెండోది ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు గత పది సంవత్సరాల నుండి ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ఈరోజు రాగానే అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. సన్న బియ్యం సుత అర్హులందరికీ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం మహిళల సుత చేయడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ జనగాంలో అందరూ అర్హులుగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా పొందడం జరుగుతుంది. ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు సుత అందించడంలో ప్రధాన ముందు ముందు నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సహకారంతో సేవ చేయడం జరుగుతుంది. కావున నన్ను గెలిపిస్తే నేను జనగామకు ఇంకా మంత్రి గారి అండతోని ఎంతో అభివృద్ధి చేసి చూపిస్తానని మీ అందరికీ హామీస్తున్నా. ముఖ్యంగా మనకు నన్ను అత్యధిక మేరతో సర్పంచ్ గెలిపిస్తే వెంటనే మంత్రి గారి సహకారంతో మా జనగామలో చేసే కార్యక్రమాలు మీ ముందు చెప్తానా. నేను సర్పంచ్ గెలిచిన వెంటనే పోచమ్మ దేవాలయం పునర్నిర్మాణం చేసి అది చేద్దామని చెప్పి ప్రజల సహకారంతో నేను హామీ ఇస్తున్నా నేను. అలాగే జనగామ శ్మశాన వాటిక పోయటానికి అది అందరికీ తెలిసే విషయమే. మెయిన్ రోడ్డు నుంచి శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్డు వేయించి అట్లానే జనగామ బాగులో చెక్ డ్యామ్ సుధా వేయించడానికి సిద్ధంగా మంత్రి గారితో హామీ తీసుకున్నాం చేసేంత. ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాల నుండి ఒడ్రగాళ్ళకి దారి దారి సౌకర్యం లేక ఇబ్బంది పడిన విషయం జనగామ ప్రజలకు కానీ ఒడ్రగాళ్ళ వాసులకు తెలుసు. నేను మా మంత్రి గారి సహకారంతో గత ఆరు మాసాల కింద ఐదు లక్షల గ్రాములు మంజూరు చేయించి పోయడం జరిగింది. ఇప్పుడు మూడు కల్వర్టు సుధా మంజూరు చేయడం జరిగింది. నేను అధికారంలో సర్పంచ్ గెలిచిన వెంటనే మట్ట సూర్యరెడ్డి ఇంటికాంచెలి ఒడ్రకాల దాకా సి వీధి లైట్లు మరియు రోడ్డు సౌకర్యం సుధా కల్పించి ఒడ్రకాలి వాసుల రవాణా సౌకర్యం తీర్చని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా జనగాంలో ఉన్న బీసీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ కానీ ఏ గల్లీ కానీ మంత్రి గారి సహకారంతో సీసీ రోడ్లు చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తాగునీరు సమస్య కానీ ఈ వరకు మీకు తెలుసు, గత ఎండాకాలంలో మంత్రి నీటి ఎద్దడి ఉన్నప్పుడు మంత్రి గారి సహకారంతో కోతి బొమ్మ వద్ద మరియు చర్చి కాడ అలాగే చెన్నకేశవ టెంపుల్ కాడ బోరు వేయించి సింగిల్ ఫేస్ మోటారు పెట్టించి నీటి నివారణ ఎద్దడి నివారణ తీర్చడం జరుగుతుంది మంత్రి గారి సహకారంతో. కావున మంత్రి గారి ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి మన జనగాం అభివృద్ధి చెందాలంటే మీ అమూల్యమైన ఓటు నా రింగు గుర్తుపై ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మేరతో గెలిపించాలని ప్రజలకు పేరు పేరున విజ్ఞప్తి చెప్తున్నా. ఏ గల్లీకి పోయిన అన్ని సామాజిక వర్గాల నుండి యువత కానీ పెద్దలు కానీ అవ్వలు కానీ తాతలు కానీ అవ్వలు కానీ అందరూ నీకు ఉన్న బిడ్డ గత ఇరవై సంవత్సరాలు మాకు తెలిసిన వ్యక్తి, మా కళ్ళ ముందు ఉండే వ్యక్తివి, నువ్వు ఉండాలి, నువ్వు గెలవాలి, మీ అందరూ సహకరిస్తా సహకరిస్తామని ప్రజలందరూ మాకు విశేష ఆధారం చూపుతూ అందరు దీవిస్తారు. వాళ్ళ దీవెనల ప్రకారం ఖచ్చితంగా నీ సర్పంచ్ గెలిచిన వెంటనే నీ నీ ఇచ్చిన హామీలన్నీ మా మంత్రి గారి సహకారంతో తీరుస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.